నరసింహ శతకం యాభై ఎనిమిదవ పద్యం. నిగమాది శాస్త్రములు నేర్చిన ద్విజుడైన యజ్ఞకర్తకు సోమయాజి అయిన ధరణిలోపల ప్రభాత స్నానపరుడైన నిత్య సత్కర్మాది నిరతుడైన ఉపవాస నియమంబున్ బంధు సజ్జనుడైన గాని వస్త్రము గట్టు ఘనుడనైన దండిపోష మహాదాన పరుండైన సకల యాత్రలు సల్పు సరసుడైన గర్వమున గష్టపడి నిన్నుగానకున్న మోక్ష సామ్రాజ్యమందడు మోహనాంగ భూషణ వికాస శ్రీ ధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. భావం: నరసింహ, నిగమాది శాస్త్రములు నేర్చిన బ్రాహ్మణుడైనా, యజ్ఞములు చేసిన సోమయాజి అయినా, ప్రభాతమున స్నానము చేసేవాడైనా, నిత్య సత్కర్మము ఆచరించువాడైనా, ఉపవాస నియమములు పాటించువాడైనా, బంధు సజ్జనుడైనా, కాషాయ వస్త్రము కట్టినవాడైనా, వక్కువ షోడశ మహాదానాలు చేసినవాడైనా, తీర్థయాత్రలు చేసిన వాడైనా, అహంకారి అయితే మాత్రం నీకు పరమభక్తుడైనను ముక్తిని పొందలేడు. హరే కృష్ణ.